హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మార్పు చెందిన వాడే మనిషి అనే మంచి మాటలతో మారమ్మ తల్లి నిక్కర్లు వేసుకోకు అంటే మళ్ళా ఇప్పుడు
ఏమంటే ఇదిగో నిక్కర్లే ఇవి, షార్ట్లు.
ఇప్- ఇప్పుడు
యాక్షన్ చేయకు, నిక్కర్లు అంటే ఇక్కడికే ఎదవ యాక్షన్ చేయకు. తీసేసా ముడ్డి మూతి అన్నీ చూపించేసాను. అక్కడ కొడుకు పొయ్యి కొడుకు తిట్టాడు నన్ను.
పోయి పోయి
కొడుతున్నారు మొత్తాన్ని మానేమనండి, మొత్తానికి నైట్ వేసేయండి పైనుంచి కిందకి.
పోయి పొయ్యి కొడుకు తిట్టేసిండు, నువ్వు నిక్కర్లు ఎందుకు వేస్తున్నావు పెద్దమ్మ, అసలు మామూలుగా అరవడు, క్యూ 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 అని మాట్లాడుతూ ఉంటాడు
కనకమ్మ కనకమ్మ చేసావా కనకమ్మ అంటున్నాడు పొద్దుటే.
బ్రో. ఉమ్.
నాలుగింటికి పెట్టాడు నాకు.
అందరు పాటలు పాడే వాళ్ళే దొరికారు నిజంగానే.
ఆరుగురు పాటలు పాడేవాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
నువ్వు, రాజు, ఇంకో ఇంకో నల్లుడు, సత్య, ఈ వీడు, మొత్తం ఐదుగురు.
ఉమ్. ఇదిగో అటు పడి,
నేను నీ వంక చూస్తున్నాను మరి, తల్లిని పాడేయమంటావు నాకు ఇచ్చి.
ఇదిగో చట్నీ తిను.
ఏ అదేంటి నీకొద్దా? ఏ
వద్దంటే వద్దంతే.
ఏంటి అర్థం ఏంటి చెప్పు.
పేపర్ పోతుంది, పట్టుకో పట్టుకో పట్టుకో. పేపర్ పోయింది.
ఏంటి వద్దని ఇచ్చేసాడండి.
వద్దు నాకు.
కంటమంట నేను మింగేసాడండి, పావు కేజీ చికెన్ మింగేసాడు, కారు మసాలాలు వేసుకుని. ఇగో మళ్ళీ కంట నొప్పి వచ్చేసింది. అయినా ఒకసారి హాస్పిటల్ చూపించుకోమ్మా.
టిఫ్ టిఫిన్ ఇరవై రూపాయలు,
ఇరవై కదా పదిహేను కదా, మరి ఏం కడుపు నిండుతుందాం ఆరు దినం చేసేయ, గట్టిగా ఉన్నాయి ఇవి.
ఆ, పదిహేను
ఛీ,
పదిహేను రూపాయలు పదిహేను రూపాయలలానే ఉన్నాయి.
మరి నేను వద్దని చెప్పాను అక్కడ, ఇక్కడ శుభ్రం కడుపు నిండా ఇడ్లీ తినొచ్చు అన్నాను.
పేపర్ పోయింది కనుక
పేపర్ ఏం చెప్తావు?
పెట్టుకోవడానికి దీని కింద
ఇదిగో పేపర్ పెట్టుకో, ఇదిగో తీసుకో తీసుకో, నాకు దుప్పటితో అదవుతుంది.
వద్దులే, తీసుకో నువ్వే, వద్దులే నేను తెచ్చుకుంటలే, నేను తెచ్చుకుంటా పేపరు.
ఇంకెళ్ళాలి. ఒకళ్ళు ఇబ్బంది పెట్టుతా అంటే ఇబ్బంది పడకూడదమ్మా, నా మనస్తత్వం అటువంటిది. ఆకలుండదు దాహముండదు నిన్ను చూస్తుంటే. తినేసాక లైవ్ పెట్టుకుంటా ఒక గంట, అప్పుడు పని చేసుకుంటా.
పెట్టుకో. ఓకే.
కూర ఏం కూర చెయ్యాలా, ఏం చెయ్యాలా?
మధ్య టిఫిన్లు ఎక్కువైపోయినాయి. ఇంతకుముందు ఉప్మాలో బుప్మాలో ఉండేది, అసలు ఇప్పుడు వండడమే వదిలేసింది.
నేను గుడికి వెళ్ళి వచ్చానండి, నీరసం అండి, ఏం చేయని చెప్పండి. అయినా ఇంట్లో రవ్వ ఒకటే ఉంది, ఆ రవ్వ తిని తిని తినలేకపోతున్నామండి బాబోయ్. ఏదైనా ఒకటేనండి. అలాగే కొంతమంది అంటారు ఒకటే మూడుతో ఉండలేకపోతున్నాం అంటారండి. అలాగే అలాగే అలా కాదండి, కర్రీలోనండి అంతే. ఆడు చూడు లిక్ లిక్కి వేసి పదిహేను రూపాయలు అంటున్నాడు. ఆ పదిహేను రూపాయలకి హాస్పిటల్కి వెళ్ళిపోతున్నారు.
మరి పది నేను బాగానే వచ్చిద్దిలే అనుకున్నా, కానీ చిన్న చిన్నవి వచ్చినాయి. బాలేదా
తిను బాగానే కారంగా,
మరి? అన్నం
నాకు నచ్చలేదు ఇవి. నీ మొఖం ఉన్నాయి అంతే.
మంచిగా ఉప్మా రవ్వ తెచ్చుకున్నా ఉప్మా అయిపోయేది.
నేను మంచిగా చెప్పాను ఇక్కడ తెచ్చుకోవచ్చు మన ఇంటి ముందు అన్నా.
అవును, అన్ని చోట్ల టేస్ట్ చూడాలి. చూస్తే ఏమైంది ఒకసారి ఎలా ఉందో చూడాలి కదా. బాగుంటే రేపటి నుంచి తెచ్చుకోవచ్చు, బాగాలేదనుకో రేపటి నుంచి బంద్.
ఇవాళ మా తోబుట్టు కనిపించాడండి, నా మనసు ఎంతో ఉరకలేసింది.
ఉమ్.
బాగానే ఉంది. ఏమైంది?
ఎవరి పెళ్ళం వాళ్ళకి ఆనందం అంట.
లేతే పెళ్ళాం గోల, లవర్లు గోల, ఫస్ట్ నైట్ గోల, ఇదే ఇంకా ఇయ్యే డైలాగులు.
ఇంకా పది అయిందంటే చూడండి, మామిడి చెట్టు కింద కూర్చుంటాడు. సాయంత్రం వరకు మధ్యాహ్నం భోజనానికి వస్తాడు. అంతే, మీకు నేను చూపెడతాను.
రోజు మాట్లాడనులేండి, ఏదో ఒక రోజు. అది కూడా ఫోన్లో వస్తే మాట్లాడతా, రాని ఎందుకు మాట్లాడతా? ఇంకా అదే పనే నాకు. అట్నే చెప్పిద్ది ఆవిడ,
చెవు పెట్టేసుకుంటుంది నీకు.
పట్టించుకోకండి, కావాలని చెప్పుద్ది అలా జోక్గా ఫన్నీగా. రాత్రి ఒక్క ఫోన్ అయినా మాట్లాడినా? తొమ్మిదింటి తొమ్మిదింటికి తొమ్మిది ఎనిమిదిన్నరకే పడుకున్నా నేను నిన్న.
రాత్రి ఎలా పడుకున్నాను నాకే తెలియదు. తొమ్మిది అవర్లు పడుకున్నాను
లైవ్ ఆపేసిన పడుకున్నా.
నేను. నాలుగున్నరకు లేచానండి, తొమ్మిదింటికి పడుకున్నాను. ఇవాళ మా బుడబుక్కల రాజా కనిపించాడండి. మా ఓనర్ ఇంటికి వచ్చాడు బుడబుక్కల రాజా. ఆలుగడ్డలు వేయచ్చు కదా, ఉల్లిపాయలు. మళ్ళీ అక్కడ ఇద్దరు పెయింటింగ్. ఇది నానబెట్టాలి ఒక అరగంట, అప్పటికప్పుడు కలిసి వేసేస్తున్నారు.
గోధుమ రవ్వేనా ఇది?
గోధుమ పిండి,
అదే గోధుమ పిండేనా?
మైదా పిండి, గోధుమ పిండి చపాతీ, గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. మామూలు పెన్సిలా ఎప్పుడు పెన్సిలా?
మామూలుదే, మామూలుదాన్ని పెట్టుకోవచ్చు, పెట్టుకో
నేను దాంట్లో బొక్కలో పెట్టడం తీసాను, అక్కడ పెట్టు. కొంచెం చెప్తున్నాను, నన్ను తింటాంటే డిస్టర్బ్ చేయకు.
పెట్టుకో, ఏం కాదు. ఇదిగో కనకమ్మ, కనకమ్మ,
తినేటప్పుడు ఎవరైనా ప్రశాంతంగా తినాలి.
సరే ప్రశాంతంగా తిను. మంచినీళ్ళు ఇచ్చాను కొంచెం, ఇంకొంచెం ప్రశాంతత ఉంటుందేమో.
కూర తిన్నావు ఎలా మింగెత్తున్నావు?
కూర బాగాలేదు, ఫస్ట్ వద్దు అనుకున్నా, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బాగానే ఉంది కూర, బాగుంది.
నువ్వు టీవీలో చూపిస్తున్నావు తెలియదు, రియల్గా అనుకున్నాను నేను.
ఏంటి చూపేసి టీవీలో?
వద్దంటున్నావు, యాక్టింగ్ అనుకున్నాను నేను.
నిజంగానే ఇచ్చిన కూర నీకు, నువ్వే వద్దన్నావు, మిస్ చేసుకున్నావు. నేనేం చేశాను? నేను
మనిషికి ఒక పొట్లం చాలు. ఓయ్ బాబా గుండుసది యాక్షన్ చేయకు,
చెక్ చేద్దాం పని చేస్తుందో లేదో.
నీ గుండె మీద చెక్ చేస్తాను ఇప్పుడు.
పిచ్చేసుకుంటే వేయగలవా?
నిజంగా దెబ్బ తగిలిద్ది తెలుసా? దీన్ని దీన్ని తీసి <chuckles>
వీడి పేరు వావరండి. ఒకడు ఉన్నాడండి పిచ్చోడు వావరు, వీడి పేరు వావరు పెడతాను నేను.
దీన్ని దీన్ని తీసుకొని ఎంత కొట్టుకున్నా ఇక్కడ దెబ్బ తగలదు. కానీ ఇక్కడ కరెక్ట్ కరెక్ట్ కొడితే మాత్రం చురుక్ అంటది.
హోటల్లో ఉన్నవాడు అంటుంది, అన్న దుర్గయ్య నీకు అవసరమా ఇలాంటి మాటలు అంటున్నారు.
హ్మ్.
సీసీ కెమెరా ఉంది. ఆ టీ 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 షాప్ కూడా సీసీ కెమెరా.
అయినా అతను భయపడ్డా ఎవరికి.
ఇది తప్పు చేయడమ్మా, కొంచెం భయపడరు.
హ్మ్. ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు నీలానే. బోళాశంకరుడు.
మా ఇంటికాడ అక్కడ మా మా మేనత్త ఇంట్లో ఉన్నాను కదా, అక్కడికి వచ్చి ఎందుకు వెళ్ళిపోయాడు అనుకుంటున్నట్టు దీని మొగుడు ఇలాగ దీనంట తరకా వెళ్ళిపోను అంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అది వద్దమ్మా అలాంటి మాట కాదు, నీకు తెలియదు, ఇంకెక్కడ ఇల్లు దొరకలేదా, రేపు నిన్ను కూడా ఎలగొట్టేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని మొగుడిని పడి పడి పడలేక పాపం కష్టజీవి ఇల్లు కట్టించే వరకు ఉంచింది.
హ్మ్. హ్మ్.
ఇంకా తిట్టడం మొదలుపెట్టింది, అది పరారులో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
బట్టలు ఉతికి లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా
ఫస్ట్ నాతో మాట్లాడేవాడు కాదు అతను. నేను ఎప్పుడైతే ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు ఇవ్వడం మొదలుపెట్టినో అప్పటి నుంచి మాట్లాడుతాడు. ఇంక అప్పటి నుంచి ఇంక నన్ను వదిలిపెట్టడు. ఇంతకుముందు నేను కనిపించినా పలకరించేవాడు కాదు.
నువ్వు మాట్లాడలేదు కదా.
హ్మ్. నేను కూడా మాట్లాడేవాడిని కాదు. వీడియో టైంలో ఒకటి, వీడియో తీసేటప్పుడు ఒకటి మాట్లాడేవాడిని. వీడియో ఆపగానే ఏం మాట్లాడేవాడిని కాదు. ఎందుకులే పిచ్చోడేమో అనుకునేవాడిని. కానీ చాలా తెలివైనోడు.
అంతేలే.
ఇక తర్వాత ఇరవై రూపాయలు ఈ డబ్బులు ఎప్పుడు
ఇంతకుముందు ఇకరమకరగా ఉండు, మాసిపోయిన బట్టలు ఏదుంటే అదే మాసిపోయినట్టు వచ్చేసాడు.
ఆ! ఎప్పుడైతే మాట్లాడడం ఇక డబ్బులు ఇవ్వడం మొదలుపెట్టిందో అక్కడ నేను నేను చూడను అతన్ని. అతనే ఎక్కడన్నా కనిపిస్తే చూసిండనుకో ఓవర్ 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 అంటాడు. హ్మ్.
గడ్డం తీసుకుంటున్నాడు ఎందుకని
హ్మ్. ఇప్పుడు బాగుండు మనిషి.
పండ్లు తయారు మొత్తం అందమే.
హ్మ్. హ్మ్.
వచ్చేసిన పక్కన కూర్చుంటున్నాడు. ఏమన్నా అన్నా అనుకో బాగోద్దు.
ఫస్ట్ నాకు పదింటి వరకు లేచేవాడిని. మబ్బు మబ్బుగా ఉండేది. అయితే నేను ఒకరోజు నడుచుకుంటూ పోతుంటే అతను ఓవర్ ఓవర్ అని నిమ్మకాయ ఇచ్చిండు. ఇంతలా నిమ్మకాయ. అతను ఇచ్చిన నిమ్మకాయ పిండుకొని తాగినా నేను నీళ్ళల్లో. ఆ రోజు నుంచి నా మంపు వదిలిపోయింది. శివాలయంలో పాపం ఊడుస్తాడు, కవర్లు ఎత్తుతాడు. ఆ శివాలయంలోనే తెచ్చిండు నిమ్మకాయ.
రోడ్డు పోజేస్తాడు.
హ్మ్. అదే ఇప్పుడైతే శివాలయంలో చేస్తాడు. ఆ నిమ్మకాయ శివాలయంలో పట్టుకొచ్చేవాగానే అది తాగగానే నాకు అబ్బో మంపు గింపు వదిలింది, హెల్త్ మంచిగా అయింది అప్పటి నుంచి.
సంతోషం.
అయిపోయిందా తినడం?
ఇప్పుడు మరి దెయ్యం పెట్టినాను వదిలేస్తున్నాను కదా,
ఎవడికి పట్టింది దయ్యం? దయ్యం పట్ల ఏం పట్ల నేను నిన్ను భయపెడదామని.
ఎందుకు చెప్తావు మన అబద్ధాలు? ఛీ, నేను అనుకున్నాను నువ్వు వీడియోల కోసం, నాకు తెలుసు.
హ్మ్.
నడుచుకుంటూ పోతుంటే ఏం జరిగింది తెలుసా కనుక, అక్కడ ఆ పెద్దిల్లు ఉందిగా, పెద్దల దగ్గర కరెక్ట్గా గడప దగ్గర ఇట్లా నడుచుకుంటూ పోతున్నా, ఏదో దయ్యం ఇలా నాలో నుంచి బయటికి వెళ్ళిపోయినట్లు అనిపించింది. ఎందుకంటే అలా
నువ్వు నిజంగా తాత దగ్గరికి వెళ్ళిపోమ్మా, నువ్వు కూడా జాతకాలు చెప్పు అక్కడికి వెళ్ళి.
ఇలా వెళ్ళిపోయింది. వెళ్ళిపోగానే ఆగిన అక్కడ ఆగి ఈ టైంలో ఇక్కడ దయ్యం ఎందుకుంది అని అటు ఇటు చూసిన. చూడగానే అంత దూరంలో పొలంలో పరిగెడుతుంది, భయపడి
కొట్టాను ఒక పాపసే పుచ్చుకుని నీకు పట్టింది ఏం వదిలేస్తుంది.
పొలంలో పరిగెడుతుంది. పరిగెడుతుంటే చూసిన పొలం వైపు చూడగానే పరిగెడుతుంది. ఎందుకు పరిగెడుతుంది అని చూసిన. చూడగానే అప్పుడు నాకు అనిపించింది, ఓహో అంటే నా దగ్గర ఏదో శక్తి ఉంది, అందుకని భయపడి పారిపోతుంది అనిపించింది నాకు.
శివాలయంకి వెళ్తున్నావు కదా పారిపోయింది.
అందుకు నిన్ను ఆపి కనకం ఆగు దయాన్ని చూద్దాం ఎక్కడుందో అని చెప్పి చూసిన. అంతే, అంతకుమించి ఏం లేదు.
అయ్యో బాబు, నువ్వు తాత దగ్గరికి వెళ్తే డబ్బులే డబ్బులు. నువ్వు చూపించే అదిగో దెయ్యం నడుస్తుందని ఆగు, అదిగోనండి నీకు కనపడదు. ఎంత యాక్షన్ చేస్తావు బాబు. నేను చెత్తముతుందని ఇంకా పూర్తిగా తెలీదు.
అది అరిచింది చూడు, కాకి రూపంలో వచ్చి కావు అంటుంది చూడు. అదిగో
నా కళ్ళు ఉండి ఉండి పైకి వచ్చేస్తున్నాయి అలాగా.
నీ తిండి తిని తిని కళ్ళు కూడా లావైపోయినాయి చూడు.
షర్ట్ ఇంచక ఉంది, అగో షర్ట్ నేనే ఇచ్చాను సరదాగా వేసుకున్నాను. కనుక రెండే షర్ట్లు తెచ్చుకున్నాను అన్నాడు. బాత్రూంలో జాడించి పెడితే బట్టలు కూడా ఆరేసుకుంటలేదండి. నాకు అదే విచిత్రం వస్తుంది. ఏ జన్మలో కొడుకమ్మా ఏంటి ఎలా పట్టుకున్నాడో అనుకున్నానండి.
ఐదు టీ షర్ట్ ఐదు టీ షర్ట్లు కొన్నది, ఐదింట్లో నాకు రెండు టీ షర్ట్లు ఇచ్చింది ఫ్రీగా.
అబద్ధాలండి. నేను ఒక టీ షర్ట్ బట్టలు లేవంటే వేసుకోమ్మా అన్నప్పుడు అమ్మోయ్ ఇప్పుడు ఉంచేసుకుంటాక ఎత్తున్నాడమ్మా యాక్షన్ కాదండి, అది ఊరికే ఇచ్చాను వేసుకోమని, తర్వాత జాయిన్ చేసుకుని నేను వేసుకుంటాను. పాపం రాకేష్ మాస్టర్ అలాగే వేసుకున్నాడు. రాకేష్ మాస్టర్ రెండు మూడు రోజులు స్నానం చేసేవాడు కదండి, ఎవ్వరూ నమ్మేవారు కాదు. ఈ వెంటనే పొద్దుటే లేసి నిక్కరు షర్టు మార్చేసి వేరే చేసేసుకుని ఇలా చూసుకునేవాడు. అమ్మ ఎలా ఉన్నాను, హీరోలో ఉన్నాను మాస్టర్ అంటే ఇంకా కింద కదిలిపోయి వాడికి సంతోషమే సంతోషం అండి. చెప్పమ్మ చూసుకోండి.
ఓ మూడు వేలు అడుగు. కనకమ్మ ఫ్రిడ్జ్ అమ్ముతుందండి,
ఓన్లీ బాబు వెయ్యి గంటేద్దాం, కింద పట్టుకెళ్ళి దిలిపాలి అన్నీ చెయ్యాలి.
ఓ మూడు వేలు అడుగుమంటున్నా. ఎంతో కొంతలే ఇంకా, కానీ ఓ రెండు వేలన్నా తీసుకో.
ఏది నేను చెప్పాను కదా, వెయ్యి అనేసి తీసుకొచ్చేసాడు ఇంకొకరిని. అది వెళ్దండి అన్నాడు, మరి ఎలా తీసుకొచ్చాడు?
దాంట్లో మోటార్ ఉంది, వైండింగ్ ఉంది, ఫ్రిడ్జ్ బాగానే ఉంది.
ఓనర్ని ఓనర్ని తీసుకొచ్చి కానీ ఎలకలు కొట్టేసింది.
కొంచెం ఎలకలు కొట్టేసింది అదంతా బాగా.
అసలు ఫ్రిడ్జ్ ఎలకలు కొట్టడం నా జాతకం చూసారా?
ఏమ్మా అసలు వద్దమ్మా నాకు. బా వీడి పేరేంటి? వీడు అన్నాడు కాపు తీసుకొస్తా అన్నాడు. మీరు ఎవ్వరికి ఇవ్వకుండా రెండు వేలు నేను ఇప్పిస్తాను ఉంచమన్నాడు. నువ్వు ఎలాగ వెళ్ళావు కదా, మేము హైదరాబాద్ వెళ్ళిపోతాం మళ్ళీ రెండు పింఛను తీసుకుని. ఆహా పోలేమ్మా, సరే అమ్మా సరే.
మేము ఒక రెండు వేలు వస్తాయేమోనని చూస్తున్నాం అన్న.
లే ఆరు వందలే పాట చూపిందా తీసుకొచ్చాడు ఆడు.
రెండు వేలు రెండు వేలు కూడా రాకపోతే ఎలా? బా
వద్దులే వెయ్యి అన్నాం కదా, పోనీ ఏ బస్సుకి వెళ్ళొచ్చు, లేకపోతే ఏ ట్రైన్కి వెళ్ళొచ్చు, చేతిలో ఉంటాయి.
ఉమ్,
మనం నన్ను చూసేటప్పటికి అందరూ అలా దిగిపోతారమ్మా.
ఉమ్.
నేను కొనుక్కుంటేప్పటికి డబల్ రేట్. నా జాతకు జాతక చక్రం అలా ఉంది. ఏం చెప్తాను, మా పొయ్యి బాబు చిన్న ఫ్రిడ్జ్ కొంటానన్నాడు, ఈ పొయ్యి బాకీ ఇచ్చేస్తే సరే, ఏమండో వాడు కొంటానన్నాడు కదా అని పొయ్యా సరే అనేసి నేను అప్పు పెట్టేశానండి బాబు.
కానీ
అక్కడ ఆ సందుకు వెళ్ళకుండా ఇలా తిరుగుతున్నానండి ఇరవై రోజుల నుంచి కూడా. ఇస్తానన్నాడు కదా అని సరే అని తీసేసుకుని ఆయన కూడా తీసుకోమన్నాడు, పొయ్యే తీసుకున్నాను. ఇప్పుడు వేయలేదండి ఆయన ఆరు వేలు. నేను ఏం చెప్పను, ఎవరికి చెప్పనండి, నా రాతండి. ఒకవేళ ఆయన ఇస్తే మీకు చెబుతాను, పొయ్యి డబ్బులు నేనే పెట్టి పెట్టానండి అక్కడ పెట్టుబడి.
కానీ కనకమ్మ, కానీ నన్ను సొంత కొడుకులా చూసుకుంటున్నావు చూడు, సూపర్ కనకమ్మ. ఇట్లా నేను చనిపోయే వరకు నాకు వీడియోలు ఇచ్చి నన్ను డెవలప్ చేసి నన్ను ఒక
అలాగే నేను బతుకుండే వరకు చూడు, పెళ్ళం వచ్చాక నాటకం చేయకే, అప్పుడు నీకు వాంతాడుతాను.
నన్ను నన్ను ఒక ఇంటివాడిని చేసి
నీ పెళ్ళాన్ని ఎలాగ నేను గోకుతానులే, పర్వాలేదు, మంచి చేసుకుంటాను.
నా నా పిల్లల్ని కూడా ఫే నా పిల్లల్ని నా పిల్లల్ని కూడా ఫేమస్ చేసి వెళ్ళిపో.
జాగ్రత్త అమ్మాడు మంచోడు, పిలక గట్టిగా గుంజు నువ్వు అంటాను. బంగారం అందరూ అంటున్నారు చేసేయండి ఈ రోజుల్లో పిల్లడు అంటే అని. ఈడు కూడా అంటున్నాడు తెంగరుడు, ఈడు దుర్గారావు.
ఆ, నా
ఈ కాటికి నెత్తి మీద కాలు మీద తన్నించుకుంది కానీ గమ్మున పెళ్లి చేసేయన్నాడు.
ఉమ్, ఉమ్.
అంటే మే నెల దాటాక అవుతుందంటమ్మా పెళ్ళి, మళ్ళీ మే నెల నాటికి పిల్లడు.
నా పిల్లల్ని ఫేమస్ చేస్తావుగా. ఆ?
పిల్లలంటే నీ పిల్లల్ని చేయండి, నేను నాకు పిల్లలంటే ఇష్టం, దేవుడితో సమానం.
ఆ. నువ్వు పోయే వరకు నీకు తిండి బట్ట అన్నీ చూసుకుంటా.
ఓకే ఓకే, నీ పిల్లలకి ఫ్రాకులు మంచి మంచి ఫ్రాకులు కొంటాను.
నా పిల్లల్ని ఫేమస్ చేసి వెళ్ళిపో, ఓకేనా? ఆ, అది అప్పుడు కూడా గట్టిగానే ఉంటావులే, నువ్వేమో ముసలిదానివి కాలేదు, ఇంకా గట్టిగానే ఉన్నావు.
మళ్ళీ
ఇంకా నువ్వు ఇరవై ఏళ్ళు, ఇంకా ఇరవై ముప్పై ఏళ్ళు,
మళ్ళీ ఈ ఈ రోజుల నాటికే నేను ముసలిదాన్ని అయిపోతానా?
అదే ఇంకా ఇరవై ఏళ్ళు ఉంటావు నువ్వు, గట్టిగా ఇరవై ఏళ్ళు ఉంటావు.
గట్టిగా ఇరవై అంటే ఇప్పుడు ఎంత?
అప్పటికి నా పిల్లలు కూడా పెద్దోళ్ళు అయిపోతారు.
ఓహో ఓకే. ఓ పక్కనే ఈ మూల మిక్సీ పట్టించుకొచ్చానండి. ఇంకా పచ్చడే పచ్చడ. నీ పని ఏంటో తెలుసా? శుభ్రంగానే ఒక ఒక కొబ్బరి చిప్ప కొట్టి చిన్న చిన్న ముక్కలు కోసేయి, నేను పచ్చడి చేస్తాను. ఒక పక్కన రైస్ పెట్టేస్తాను, పల్లీలు తినేద్దాం,
కొబ్బరి పచ్చడి చేస్తావా? ఓకే.
చాలా బాగుంటుంది. లేదంటే ఆనపకాయ చెప్తాను, దీనికి వంకాయ.
ఉమ్.
నేను అమెరికాలో పుట్టానంటే తెలుగు రాదండి నాకు. నేను అవి కూడా ఏంటో చెప్పలేకపోతున్నాను. అవి ఏమంటారు ఏమంటారు అబ్బా?
అమెరికా అమెరికా
బుద్ధుడు బుద్ధి బుద్ధి పొరపాటు అయిపోయి కింద పడ్డానండి. వీడి యాక్షన్కి మీరే చూడండి. మరి నాకు మాత్రం లైకులు మాత్రం చేయడం మర్చిపోవద్దు. వాటిని ఏమంటారు? వంకాయ. ఇంకోటి ఉంది కాకరకాయ. నా డైలాగ్ వినపడిన అక్కడ కాకరకాయ. ఏమండి మా మా ఆయన చచ్చి ఎక్కడ ఉన్నాడు కానీ ఎదవా నువ్వు అమెరికాలో పుట్టవలసిందాన్ని, గోవా ఊటీలో పుట్టవలసిందాన్ని, కర్మకాలి నాకు పెళ్ళాను అయిపోయావు అని కూడా మా సూర్యనారాయణ రాజు.
అవును.
మా జఫా కూడా అలాగే అనేవాడు.
అవును.
ఇంకోటి ఉన్నది ఆలుగడ్డ.
హ్మ్. ఏం తీసుకురా, కట్ చేయి ఇంకా.
ఆ ముక్కేంటి బాబు, మీ అమ్మకి మీ నాన్నకి అంత అలా కోటేరేసినట్లేదు, నీకు వచ్చిందేంటి?
మ- ఇది మా పెదనాన్న ముక్కు అనుకుంటా.
పెద్దనాన్న ముక్క.
హ్మ్.
మీ నాన్న కూడా గుత్తొంక, ఇద్దరు గుత్తొంకాయలే.
హ్మ్.
మీ అమ్మ మీ నాన్న గుత్తొంకాయనే బాగున్నారు.
కానీ నా ముక్కు అంటే నాకు చాలా ఇష్టం.
ఆ ముక్కు మీద ఏదో పొక్కు వచ్చింది చూడు,
అవును, ఇక్కడెక్కడ వచ్చింది.
చిన్నగా ఉన్నాడు ఉష్ అనేదాన్ని.
హ్మ్.
వంకాయ ఇగురుని కొబ్బరికాయ పచ్చడి.
హ్మ్.
ఆహా, లేకపోతే పులుసు పెడతాను, మిక్సీ వచ్చింది కదా, వంకాయ దోర దోరగా పులుసు పెట్టి కొబ్బరికాయ పచ్చడి.
హ్మ్. హ్మ్.
ఓకే ఓకే హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
ఓకే.
గంటల తరబడి మాట్లాడాలంటే నా వల్ల కాదు. ఈ బుడబుక్కలతో కూర్చోవడం అంటే నాకు అసలా కాదు.
బాయ్ అండి.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
మధ్యాహ్నం ఈరోజు కొబ్బరి చట్నీ చేసుకుంటున్నాం, అది చూపిస్తా.
ఓకే,
బాయ్. ఇప్పుడు అదంతా ఇప్పుడు అదంతా తురమాలి నేను.
మా తల్లి ఇచ్చే.